తర్వాత చెప్తాను. అయిపోయిన తర్వాత
స్టార్ట్ అయిందిలే.
హలో, ఓకే, thank you. ఏక కార్యక్రమానికి మొత్తం కూడా జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం బట్లదిన్ని గ్రామంలో మూడు బండ్ల గిరిక పోటీలు నిర్వహించాం. మొత్తం కూడా పదహారు జతలు పాల్గొన్నాయి. ఈ యొక్క జతలు కూడా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో యొక్క కార్యక్రమం చీటి కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. చీటిలో మొదటగా కొత్త కాపీ యామిరెడ్డి గారు, మన్నాపురం గ్రామం, ధరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా చీటి తీయాల్సిందే కోరుచున్నాం.
నాలుగు
నాలుగు, మీరు అడ్వాన్స్ గా జతకు ఎనిమిది నిమిషాలు సమయం ఇచ్చారు. మీరు దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రావాల్సిందిగా కోరుచున్నాం.
నాలుగు.
నాలుగు
రైట్, వెళ్ళిపోయాం.
నాలుగు చీటీలో నాలుగు కొత్త కాపీ యామిరెడ్డి గారి జత గంగనపల్లి దర్యప్ప గారు. పద్నాలుగు కుచినేర్ల హరిజన సురేష్ గారు.
వచ్చారు వచ్చారు సురేష్, ముందరకు ముందరకు రా.
వెనక వెనక వెనక
ముందుకు రా, మనుషులు చూస్తారు నేను ఎవరని. బయట దేశం పోయండి చూడు, ఈరోజు పందెం కోసం వచ్చినాడు.
పదహైదు
పదహైదు ఇస్తావా? తర్వాత ఇస్తావా?
పదహైదు పదహైదు
అదే
పెద్దింటి నాగన్న రాళ్ళ చెరువు.
ఎట్ట అవుతుంది? మా కమిటీ వాళ్ళు ఈ పెడతారు, వదిలేదే లేదు. తొందర తొందర జతర
ఒకటి అన్న, మీరు రెడీగా ఉండాలి అన్న, మీ జతకే పూజ అవుతుంది.
మనకు యాడిగా యాడిగా
రాళ్ళ చెరువు పెద్దింటి నాగన్న గారు, కమిటీ సభ్యులు మీ జతకే పూజ జరుపుతున్నారు. దయచేసి మీరు రావాలా. పూజ కార్యక్రమం ఎలాంటి లేవు ఇక్కడ, రావాలా కట్టాలా.
రెండన్నా ఫస్ట్ అన్నా
జట్పోల్ గాలన్న, జట్పోల్ గాలన్న గారు,
జట్పర్ కాలేనా జర ఈ బుడ్డ అసలు మన బుడ్డ నిరుడు తీసుడు ఈ నుంచి
పెంటువల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
శాంతం బుడ్డ పట్టుకొచ్చేది కదా.
ఐదు.
ఐదు
మహేందర్
పేతూరు పెద్ద తాండ్రపాడు,
పెద్దలు పెద్ద తండ్రి.
రాజోలి మండలం, గద్వాల జిల్లా వారు.
వచ్చా వచ్చా పేదరన్న వచ్చలే,
దగ్గర ఇంకొంచెం వెనకలలో.
పేదరన్న వచ్చలే.
ఏడు
ఏడు
ఏడు సున్నా
పేదరన్న చెప్పు, నువ్వు చెప్పు.
ఏడు
జడ్పుల్ కావాలన్నా నాలుగా ఇందాక పోయింది.
మనం చెప్పేది ఆయన చెప్పలే.
ఐదు కదా, నాలుగు పైన పోయలేదా?
నాలుగు, ఇది ఐదా?
ఓకే. చల్కాపురం మారప్ప గారు, చల్కాపురం మారప్ప గారు, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
స్వల్ప
ఐదు ఐదేనా?
ఆరు
తీసుకో తీసుకో తీసుకో.
వడ్డవాట రామాంజనేయులు, నారాయణపేట జిల్లా, మాగనూరు మండలం, వడవడి గ్రామం.
రమేష్.
ఎనిమిది
ఎనిమిది ఎనిమిది
ఎనిమిది ఎనిమిదే వచ్చింది.
ఎనిమిది ఎనిమిది వచ్చిందిలే.
ఎనిమిది ఎనిమిది వచ్చింది.
ఎనిమిది ఎనిమిది వచ్చింది పో.
మన్నాపురం రహిమాన్ బాషా గారు, మన్నాపురం గ్రామం, ధరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
కాశం కాశం
ఈయనే ఉండవు మళ్ళీ నాన్న అదే బంగారా భాగ్యమా?
పదహారు.
పదహారు అంతా అప్పుడు మన తొమ్మిది పట్టపోయిన ఆఖరికి.
నెక్స్ట్
గువ్వలదిన్నె తిమ్మప్ప గారు.
నీ గుర్తింపు ఉండదు మళ్ళా.
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది. అనగొండ రాములు గౌడు, మక్తాల్ మండలం, నారాయణపేట జిల్లా.
రాములు గౌడు,
చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు మన గ్రామానికి. దయచేసి మన కమిటీ వాళ్ళు చాలా తొందరగా నీట్గా జరపాలి, మీరందరూ కూడా సపోర్ట్ ఉండాలి. పదకొండు
పదకొండు పదకొండు
నీ నెంబర్లో పదకొండు.
పదకొండు పదకొండు నెంబర్
నీ లక్కీ నెంబర్ పదకొండు ఏమో.
పదకొండు. కుచినార్లో పెద్దంటి చిన్న హనుమంత్ గారు.
పెద్దింటి చిన్న హనుమంతు.
రెండే ఇంకా రెండను మూడను
రెండు
రెండు.
ఆయనది రెండు. ఆయన జత వచ్చిందా లేదన్నా? నెక్స్ట్ ఆయనది.
అన్నా నీ జత
అవు అన్న వచ్చిందంట జత. అదే అదే
చేసుకోండి.
అరవై తర్వాత నీవే.
అదే చూడు తొందరగా.
మల్లాబాద్ గోవిందు కమాండ్ వడ్డవేట రాజు.
ఎవరన్నా
నువ్వు పూసుకుంటావు
కమెంట్.
మళ్ళీ ఎవరో నాకేం తెలుసు.
ఎవరైతే నీ వస్తాడా పేరు
అవునవునులే, నువ్వు కూడా అడగాలి కదా.
ఆ పేరు చెప్పకుండా
చెప్తలేవు
పన్నెండు.
ఊక చేపెడితే ఎవరన్నా ఊక తీసి చూస్తారు.
టూ పోతే వెయ్యి పదహారు వస్తుంది.
ఎట్టడుతుందా?
అవులే అవులే అదే
వడ్డవాటు గుడిసె రంగప్ప గారు, మాగనూరు మండలం, నారాయణపేట జిల్లా.
రంగప్ప.
అన్నీ వెళ్ళిపోయినా ఇంక పైన కిందకి
పదమూడు.
ఇంకా రెండు మూడు
పిన్నంచెర్ల తెలుగు కుర్మి.
వీళ్ళ చీటీలు వచ్చి నాకు ఇస్తారనా?
మూడు
మూడు
రైట్, పద్నాలుగు పడుతుంది మామది.
మూడు.
ఇంకా లాస్ట్ ఇంకా లాస్ట్
తీమంతాను ఇంకా.
బట్లదిన్నె బి ప్రసాద్. ప్రసాద్ గారు తీయాల, అది ఒకటి వస్తుందో సున్నా వస్తుందో.
పది పది ఉంటుంది.
పది.
పది పది
పది పది లక్ నెంబర్. చలో
పది. అదే విధంగా కమిటీ వాళ్ళు మొత్తం నిర్ణయించారండి. డ్రాలో మొత్తం పదహారు చీటీలు నమోదనే పదహారు జతలు కూడా దేవుని చీటిగా పదే పదిహేడవ చీటి అయినది.
అయిపోయానా? రైట్.
మరి ఆ లాస్ట్ చీటి పదిహేడో చీటి వేరే గ్రామానికి ఇస్తారా, మీ గ్రామం వారికి ఇస్తారా?
వేరే గ్రామానికి మూడు మూడు జతలు అయిపోయి తలకలు రావాలా అవకాశం.
వేరే గ్రామానికి, మన గ్రామం అది మూడు జతల వరకు అవకాశం. లాస్ట్ పదిహేడు పదిహేడో చీటీకి
పదిహేడో నెంబర్.
కేవలం మూడు జతల వరకే.
మూడు జతల వరకే వాళ్ళకి టైం.
మూడు జతల లోపు ముందుగా ఏ ఎవరి పేరు నమోదు చేయిస్తారో వారికి మాత్రమే దేవుని చీటి లాస్ట్ చీటి వేయబోతున్నారు. కమిటీ వారు కూడా జత జతకు ఎనిమిది నిమిషాల సమయం కేటాయించారు. దయచేసి తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
First వాళ్ళకి చెప్పు.
ఎవరు?
వస్తాడు, వినపడుతుంది, ఫస్ట్ వాళ్ళకి చెప్తా.